నమస్కారం, మానస న్యూస్ కి స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూరు సీఎంఆర్ఎఫ్ చెక్కులను తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి చేతుల మీదుగా గురువారం ప్రజాభవన్ లో ప్రజలకి పంపిణీ చేశారు. అనంతరం పరిసరాల పరిశుభ్రతతోనే స్వచ్ఛమైన వాతావరణం లభిస్తుందని మున్సిపల్ పరిధిలోని రాజీవ్ గృహకల్ప వార్డు నెంబర్ ఎనిమిదిలో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా మొక్కలు నాటి పార్కు నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. అదేవిధంగా గొట్లపల్లి మోడల్ స్కూల్లో మొక్కలు నాటి విద్యార్థులకు అవగాహన కల్పించారు. మొక్కలు నాటడమే కాకుండా ప్రతి మొక్కను కాపాడుకోవాలని సూచించారు. మోడల్ స్కూల్ ప్రిన్సిపాల్ గాయత్రి మాట్లాడుతూ విద్యార్థులకు పరిశుభ్రత మానవాళి మనుగడకు మొక్కలు జీవనాధారమని అన్నారు. పరిసరాల పరిశుభ్రతతోనే స్వచ్ఛమైన వాతావరణం లభిస్తుందని వివరించారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Swapna, market committee chairman Balareddy, మాజీ జెడ్పీటీసీ ధారాసింగ్, ఎనిమిదవ ward councillor Venkanna Goud, A block అధ్యక్షుడు లొంక నరసింహులు, వైద్యులు బుచ్చిబాబు, పలువురు కౌన్సిలర్లు, స్థానిక అధికారులు, నాయకులు పాల్గొన్నారు.
అన్న కొంచెం తీసుకోండి తీసుకోండి. ఈయన ఎవరు మళ్ళీ? భయ్యా తోడా అటు.
మన దగ్గరికి వచ్చి అన్న అన్న సార్ సార్ కొంచెం జరగరా?
అరే సార్, కొద్దిసేపు అయినాక చేయండి సార్, నీళ్ళు వచ్చినాక.
రైట్.
మీరు జర జరగండి, ఫారెస్ట్ వాళ్ళు.
ఇప్పుడు the photo బాగుంది.
కొంచెం
ఓకే సార్, వస్తుంది సార్.
మీ ఫోన్ మధ్యలో వస్తున్నారు, కొంచెం దూరం తీసుకో.
ఫోటోలు తీసిన పక్కా జరగండి మీరు తీయండి. కొద్దిగా వెనకకి జరగాలన్నారు. వెయిట్ అన్న, వెయిట్ అన్న.
Market committee chairman Tandur Balareddy గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ కోట్పల్లి గారు, మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ తాండూర్ గారు.